మీడియా మేము గత నాలుగు రోజులుగా వ్యాపారస్తులు అతనికి ప్రచారానికి చేస్తూ ఉన్నాం ప్రచారం చేస్తూ ఉన్నాం అయితే వ్యాపారస్తులందరం కూడా చాలా ఆదరణ రూపూ కావలి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన భారతదేశంలోనే కావల నియోజకవర్గంలో ఒక చరిత్రని సృష్టించబోతున్నారు కావల ప్రజలందరూ కూడా ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థికి ఇంత విశేషమైన ఆదరణ లభించడం నాకు తెలిసి ఇది మొదటిసారిగా భావి నేను ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ ఇండిపెండెంట్ నిలబడితే రెబల్స్గా నిలబడతా తప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీలో నుంచి పనిచేయకుండా అన్నదండ లేకుండా స్వతంత్రంగా వచ్చి నిలబడితే ఇంత ప్రజా ఆదరణ లభించడం చాలా విశేషం వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అయితే రెండు ప్రధానమైన పార్టీలు ఒకటి ప్రతిపక్షం ఒకటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క నా యొక్క ప్రచారాన్ని భరించలేక చూడలేక ఈర్ష్యతో వేషంతో అధికార పార్టీ వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి రామరెడ్డి గారు వెంక్యత జ్ఞానం కూడా లేకుండా మేము ఒక ప్రచారం చేస్తూ ఉంటే మధ్యలోకి వచ్చి పక్కన నిలబడి మా ప్రచార రథానికి ముందు ఒక ప్రచార రథం ఒక ప్రచార రథాన్ని తీసుకొని వచ్చి లౌడ్ స్పీకర్స్ పెట్టించి పోలీస్ వాళ్ళని పిలిపించి మా ప్రచార రథాన్ని పక్కగా నెట్టించేసి రౌడీజం చేయి చేయించడం చాలా దుర్మార్గమైన విషయం ఎందుకంటే మీరు ఎవరైనా ఎవరు గుంత తవ్వుకుంటే వాళ్ళే దాంట్లో పడిపోతారు మీరు తోముకుంటున్నారు మీరే పడిపోతారు కాబట్టి మీ అంతా బుడ్డ బెదిరింపులకి ఇక్కడ ఎవరు బెదిరిపోయి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు అదేవిధంగా డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వీళ్ళు టపాసులు కాస్తుంటే కాలుస్తూ ఉంటే కూడా శోధ్యం చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ఓ కానీ అందరూ కూడా ఈసీకి కంప్లైంట్ చేస్తామన్నారు తప్పలో ఖచ్చితంగా ఈ వీళ్ళ అధికార పక్షానికి కొమ్ము కాస్తున్న విషయాన్ని కూడా నేను చేస్తాను ఎందుకంటే ఎవరైనా పివులు కానీ పిఎం కానీ చట్టానికి లోనే పనిచేయాల్సింది చట్ట వ్యతిరేకం పని చేస్తే ఎవరు కూడా సహించే ప్రసక్తే లేదు ఇటువంటి చర్యలు మంచివి కాదు ప్రజాస్వామ్యంలో అసలు ఒక రాజ్యసభ సభ్యులు అంత పెద్దవారు ఆయనతో ఎమ్మెల్యే గారితో తిరుగుతూ ఇలాంటి చర్య మంచిది కాదు ఇలా చేయకూడదని చెప్పే ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఒక రాజ్యసభ సభ్యులు అలా ప్రవర్తించడం చాలా దుర్మార్గం ఇలాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులుగా కూడా పనికిరని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ప్రచారం చేసుకోవచ్చు తప్పలేదు ఎవరి ప్రచారం వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు చేసుకోవచ్చు వాళ్ళందరం చేస్తారు కానీ ఒకరి మీద ఒకరు తోపులాటగా వాళ్ళు కార్యకర్తలు ఉద్రేకాన్ని లేపిన తర్వాత కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు గొడవలు సృష్టించి ఇలాంటి పని చేయచేయటం మంచిది కాదు మీరు జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పని నేను హెచ్చరిస్తూ ఉన్నాను అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ చట్ట చట్టానికి లోనై పనిచేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నాను ఎందుకంటే నన్ను అడుగడుగున ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు మా ప్రచార రథాలు మేము పర్మిషన్ తీసుకున్నాము లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము ఏదైతే ఇది పెట్టిందో ఆ నిబంధనలకి లోన్ అయ్యి మేము పనిచేస్తా ఉన్నాము చట్ చట్ట చట్టానికి వ్యతిరేకమైన పని ఏది కూడా చేయలేదు మేము మా ప్రచారదానికి పర్మిషన్ తీసుకున్నాము లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము దాంట్లో పది మంది క్యాన్వాసింగ్ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకున్నాము స్వచ్ఛందంగా వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారు క్యాన్వాసింగ్ చేసే దాంట్లో విరతరమైన కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అది తప్పు కూడా లేదు ఇక్కడే కాదు రాష్ట్రంలో చేస్తున్నారు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు వేరే రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ దానికి పర్మిషన్ ఇచ్చింది వీళ్ళు వీరందరూ ఈ విషయాన్ని గమనించి ఓటర్లు కూడా చాలా తెలివిగా ఉన్నారు ఈసారి మార్పు ఖచ్చితంగా కోరుకుంటున్నారు కాబట్టి బస్ సుధాకర్ సుధాకర గారికి వేయాలని నిశ్చయించుకుంటున్నారు మేము ఇంకా కూడా కష్టపడి బస్ ప్లేట్ గారిని మేము గెలిపించుకుంటాము మా సాయశక్తుల్లో ప్రయత్నించి కృషి చేసి గెలిపించుకుంటామని వాగ్దానం చేస్తున్నాము ధన్యవాదాలు